తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఈ కూటమి ప్రభుత్వం కొంచెం ఈ అభివృద్ధి హామీలు నెరవేర్చడం, చక్కదిద్దటంలో పడ్డారు. కానీ అయినా వాళ్ళు వలగాలేదు. ఇంకా ప్రభుత్వ యంత్రాంగంలో వాళ్ళ మనుషులే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పార్టీలో కూడా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఇప్పుడు కోవర్ట్లు ఉన్నారండి. దీనికి ఎగ్జాంపుల్ Rampachodavaram అనేటువంటి నియోజకవర్గం ఉందిరా, ఈ పాత తూర్పుగోదావరి జిల్లాలో అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను ఆ ప్రాంతానికి చెందినవాడిని. Rampachodavaram తెలుగుదేశం పార్టీకి కంచుకోట. అలాంటి చోట అది ఇప్పుడు శిరీష అంగన్వాడీ టీచర్కి ఒక సీట్ ఇచ్చి అక్కడ కార్యకర్తలందరూ అలా గెలిపించుకున్నారు ప్రతికూల పరిస్థితుల్లో.
శిరీష కదా అక్కడ ఒక అంగన్వాడీ టీచర్ని సీట్ ఇచ్చి గెలిపించుకున్నారు. అవును.
అనంతబాబు లాంటి ఒక డాన్, మాఫియా డాన్ అక్కడ ఉంటే, అంటే వాడు ఎంత మాఫియా డాన్ అంటే ఒక దళిత యువకుడిని తన డ్రైవర్ని చంపేసి ఇంటికి డెలివరీ ఇచ్చి ఇవ్వగలిగిన డేరింగ్ అండ్ డేషింగ్ డాన్ వాడు. అతను ముఖ్యమంత్రి పక్కన కూర్చోబెట్టుకుంటాడు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఆడు కూడా చూడ కళ్ళు మూసేసుకుంటాడు ఎదురుపడితే. <laughs> నేను సడన్గా ఎదురుపడ్డాడు ఇంకో ఆ టైప్ వాళ్ళ పార్టీలో ఉన్నవాడు ఎవడన్నా కళ్ళు మూసుకుంటాడు, ఆయన చూడ్డం, చూస్తే కూడా పాపం అనుకుంటుందేమో అని. కానీ ఇతను పక్కనే కూర్చోబెట్టుకున్నాడు ఏకంగా. అతని హవా ఇంకా నడుస్తానే ఉంది అక్కడ. అక్కడ 11 మండలాలు ఉన్నాయి. అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్లో ప్రభుత్వం మారిన తర్వాత ఈ స్టేషన్ కూడా ఆ స్టేషన్ ఆ స్టేషన్ కూడా ఆ పరిధిలో ఆ నియోజకవర్గంలో అక్కడే ఉన్నారు వాళ్ళంతా. సీఏలు కానీ, ఎస్ఏలు కానీ, కానిస్టేబుల్స్ కానీ, హైయర్ అథారిటీస్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎవ్వరు మారలేదు. జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ కూడా కనీసం ఆ ఎమ్మెల్యేకి భద్రత కల్పించడానికి కూడా ఎవరో మేము వెళ్ళమంటే మేము వెళ్ళమంటున్నారండి పోలీసులు. ఆ భద్రత కూడా నిలబట్టలేదు ఆవిడని. అక్కడ కార్యకర్తలు ఏమైపోతారు? అంతకుముందు యుద్ధం చేశారు వాళ్ళు, అంతకుముందు ఎవరితోటి యుద్ధం చేశారో వాళ్ళే అటు ఇటు మారి ఉన్నారు. అక్కడ కార్యకర్తలు అల్లాడిపోతూ ఉన్నారు. అక్కడ ఎమ్మెల్యే మాట చెల్లట్లేదు, అక్కడ ఏమీ జరగట్లేదు. అక్కడ ఎవరైతే మద్దతుగా ఉన్నారో వాళ్ళు ఇల్లు ఇల్లు కూల్చేసి ఏమీ చేస్తున్నారు అక్కడ. ఆ రోడ్లు వెడల్పు పని అది ఇది అని చెప్పేసి, వారు బాబు మా కాంపెన్సేషన్ ఇవ్వండిరా బాబు అంటే కూడా ఆ కలెక్టర్ గారు వాళ్ళు ఇష్టమైనట్టు చేస్తున్నారు. చాలా అన్యాయం జరుగుతుందండి అక్కడ. కార్యకర్తలు అయితే ఆహాకారాలు ఆర్తనాదాలు చేస్తున్నారు, ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు వాళ్ళకి. ఇప్పుడు ఏదైనా అనారోగ్యం ఉందనుకోండి, లోకేష్ గారు చెప్తే గబక్కనేలో డబ్బులు సాయం చేస్తున్నాడు. అసలు టోటల్ అంతా చెడిపోయింది. అది ఎవరికి చెప్పాలి? ఎమ్మెల్యే చెప్తే ఎమ్మెల్యే మాట నెగ్గట్లేదు, ఎమ్మెల్యే మాట ఎవరు వింటలేదు అక్కడ. ఎమ్మెల్యే కూడా ఏం చేయాలో దిక్కుతోచకు చూస్తూ ఉంది ఆవిడ. ఇది నాకెలా తెలిసిందంటే అక్కడ ఉన్నవాళ్ళు ఇదండి పరిస్థితి అని చెప్పుకున్నారు. అసలు ఏం జరుగుతుందో అర్థం అంటే ఇలాంటి నియోజకవర్గాలు దాదాపు 100 దాకా ఉన్నాయి. ఇంత తీవ్రంగా లేకపోయినా ఇదే సమస్య. అక్కడ క్యాడర్ అంతా నలిగిపోతూ ఉన్నారు. అక్కడ పొత్తుల వల్ల వేరే చోట సీట్ ఇచ్చినాయి, అది సహజం. కానీ మనం తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నా కాబట్టి క్యాడర్ నలిగిపోతున్నారంటే ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ప్రభుత్వం కూడా అప్రమత్తం అవ్వాలి. ఆ పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నతాధికారులు ఉన్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సహకరించడం ఆపాలి. మీరు తెలుగుదేశం వాళ్ళకి పాలక పక్షానికి మీరు ఫేవర్గా ఉంటారో ఉంటారో అది వేరే కదా, వాళ్ళకి ఫేవర్గా ఉండటం ఆపాలి అర్జెంటుగా. దీన్ని ఆపేలాగా ఈ ప్రభుత్వం నాయకత్వం అగ్రనాయకత్వం చూసుకోవాలి. ఇదని పరిస్థితి.